Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. మనుషులకు చేసినట్లు కాక ప్రభువుకు చేసినట్టే ఇష్టపూర్వకముగా సేవ చేయుడి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఏడో వచనము. తన్ను తాను ఉపేక్షించుకోవడం, అన్ని విషయాలలో నమ్మకంగా ఉండడం, దిక్కులేని వాళ్ళ పట్ల దయా కనికరాలను ప్రదర్శించడం, నైరాశపు చీకటిలో మగ్గుతున్న వాళ్ళకి చిరుదివ్వెలు అందించడం, ప్రతి శోధన పైన జయము పొంది విజయ ధ్వజాన్ని ఎగురవేయడం, ఆత్మీయ జీవితం నుండి బయటకు వచ్చే బంగారు దారాలు ఇవి. వీటిని దైవిక మగ్గంపై అందంగా నేసినప్పుడు లోకాన్ని ఆశ్చర్యపరిచే ఒక సుందరమైన వస్త్రం తయారవుతుంది. ఆమె తలుపు దగ్గర నిలుచొని ఉంది. ఆమె చేతిలో ఒక చిన్న దీపం ఉంది. అది చిన్న దీపమే, కానీ చిమ్మ చీకటిలో అది ప్రకాశమానంగా వెలుగుతుంది. చిరునవ్వులు చిందిస్తున్నాయి దాని కాంతి కిరణాలు ఆకాశంలో వెలిగే తారల కాంతి రేఖల్లా. ఆ గదిలో ఉన్నది చిన్న వెలుతురే, కానీ ఆ చీకటి గదికి అది గొప్ప వెలుతురే. రోగం, దారిద్ర్యం కృంగదీస్తాయి మనిషిని. రాత్రిళ్ళు పగటి వేళల కంటే ఎక్కువగా కనిపిస్తాయి. ఒక్క ఆదరణ పలుకు చాలు ఆశలు విత్తేందుకు, గుండె బద్దలైన నిరాశ జీవిని బ్రతికించేందుకు. కొంచెమే చేయొచ్చు నువ్వు, కానీ అది చాలు ఎదుటివాడి అక్కర తీర్చేందుకు. చీకటి దారిలో చిరుదీపం చాలు, నైరాశ్యపు హృదయానికి చిన్న ఆదరణ చాలు, ఆకలి కడుపుకి పిడికెడు మెతుకులు చాలు, అలసిన మనసుకి కాసింత ఓదార్పు చాలు. పడిపోయిన బలిపీఠాలను పునర్నిర్మించే గొప్ప అవకాశం మనకిచ్చినందుకు దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించాలి. శిథిలమైన జీవితాలను బాగు చేసే పని కోసం మన జీవితాలను అంకితం చేద్దాం. ప్రస్తుత ప్రపంచ పరిస్థితులను చూసినప్పుడు సున్నితమైన మన హృదయాలు తప్పక చలించాలి. ఈనాడు లోకంలో ఎక్కడ చూసినా దారిద్ర్యం, ఎక్కడ చూసినా ఆకలి కేకలు, ఎక్కడ చూసినా వినాశకరమైన వ్యాధులు, ఎక్కడ చూసినా నిట్టూర్పులు, ఎక్కడ చూసినా నైరాశ్యం, ఎక్కడ చూసినా నిస్తేజం. ఇవన్నీ చూసినప్పుడు మన కళ్ళ నిండా నీళ్లు, మన గుండెల నిండా దుఃఖం, మన మనసుల నిండా ఆవేదన. కష్టాలు అందరికీ ఉన్నాయి, మనకు కూడా ఉన్నాయి. కానీ మన కష్టాలు కొంతకాలమే. ప్రకాశమానమైన భవిష్యత్తు మన ముందుంది. నూతన ప్రారంభం కోసం మనందరం ఆశతో ఎదురుచూస్తున్నాం. ఈలోగా నైరాశ్యపు చీకట్లలో మగ్గుతున్న కోట్లాది మంది ప్రజలను గురించి మనం ఆలోచించాలి. చేతనైనంత చిరు సాయం వాళ్లకు మనం అందించాలి. లుక్లేరియన్ గ్రాప్ ఇలా అన్నాడు, కఠిన శిలలతోనూ కరుకురాళ్లతోనూ ఇరుకు దారులతోనూ నిండిన కురచ ప్రపంచం మనది. మన దారిలో ఎప్పుడూ ఏవో అడ్డొస్తాయి. ఎలా గాయపరుస్తాయో, ఏ విధంగా ఇరుకున పడేస్తాయో మనకు తెలియదు. కానీ చాలామంది ఈ విషయాన్ని విస్మరించి అజాగ్రత్తతో నడుస్తూ కష్టాలు పాలవుతుంటారు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.